ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఇక నీకు శుక్రదశ ఆరంభమైంది. ఈ శుభ సమయాన నీ దోసిట్లో శుభాన్ని నింపుతున్నానమ్మా, ఆనందంగా అందుకోమ్మా అని చెప్పి బాబాగారు మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు బాబాగారు అనేది ఆయన మాటల్లోనే విందామా. ఇక నీకు శుక్రదశ ఆరంభమైంది. ఇక నుంచి నీకు అంతా ఆనందమే తల్లి. నీ జీవితంలో ఒక అద్భుతాన్ని నేను చూపిస్తాను. ఎప్పుడైతే నా దర్శనానికి వచ్చావో, ఎప్పుడైతే నన్ను చూడాలని ఆశపడి నా ద్వారకామాయికి అడుగుపెట్టావో అప్పుడే నీ ఆశలన్నీ కూడా నెరవేరిపోయినట్లేనమ్మా. ద్వారకామాయిలో అడుగు పెట్టగానే అదృష్టపు తలుపులు నీకు ఎప్పుడూ తీసే ఉంటాయి తల్లి. నీ కన్నీటి తలుపులు మూసివేసి ఆనందమనే తలుపులను తెరచే ఉంచానమ్మా. నా నామం నీ నోటి వెంట వచ్చిన వెంటనే నీకు అదృష్టపు గడియలు మొదలైపోయాయి. నువ్వు చేరాల్సిన స్థలానికి చేరుకోవడానికి దగ్గరలో ఉన్నావమ్మా. నువ్వు ఎప్పుడో కఠినమైన సందర్భాలన్నింటినీ దాటివేశావు. ఇక నువ్వు ఎప్పుడూ కూడా ఆనందకరమైన రోజుల్ని అనుభవించడానికే సిద్ధంగా ఉన్నావు. అందుకు కావలసిన పనులన్నీ నేను చేసేశాను. ఈ శుభదినాన నీకు ఒక అద్భుతాన్ని చూపించబోతున్నాను తల్లి. అది ఏంటో తెలుసా? నీ జీవితాన్ని నువ్వు నచ్చినట్లు, నువ్వు ఆశపడ్డట్లు, నువ్వు ఎదురు చూసినట్లు జీవించడమే తల్లి. నువ్వు కోరుకున్న బంధం, నువ్వు నచ్చినటువంటి జీవితాన్ని నీకు బహుమతిగా అందిస్తానమ్మా. ఇక నీ ఆర్థిక సమస్యలు, నీ పరిస్థితులు అన్నింటినీ చక్కబెట్టి నీకు ఆనందకరమైన జీవితాన్ని అందిస్తాను. దానికి నువ్వు కోరుకున్నటువంటి జీవితాన్ని నీకు ఇస్తాను. నీ కష్టాలన్నీ తీరుస్తాను. నీ పరిస్థితులన్నీ చక్కబెడతాను తల్లి. నేను నీకు చెడు చెయ్యాలి అనుకున్న వారితోనే నీకు మంచి జరిగేలా చేస్తాను. నీకు చెడు ప్రయత్నాలు నీ దగ్గరికి రాకుండా నేను కాపలాగా ఉంటానమ్మా. ఇక నువ్వు ఇతరుల గురించి అస్సలు ఆలోచించవద్దు. నిన్ను కష్టపెట్టాలి అనుకున్న వారి మనసు మారుస్తాను. ఇక నువ్వు నీ కష్టాల గురించి ఆలోచించనవసరమే లేదమ్మా. అసలు వీరందరూ ఎవరో తెలుసా? పొద్దున్నే పూచి సాయంత్రం వాడిపోయే పువ్వుల లాంటి వారు. అలాంటి వారు నిన్ను ఏం చేస్తారు చెప్పు? నీలో తెలియని రెండు శక్తులు నీలో దాగి ఉన్నాయమ్మా. ఒకటి నువ్వు, రెండవది నీ సాయి తండ్రి. ఈ రెండు శక్తులు కలిసి ఉన్న నువ్వు ఇతరుల గురించి ఆలోచించవచ్చా చెప్పు? ఎవరినైనా ఎదిరించగల శక్తి నీలో ఉంది. అలాంటి నువ్వు చిన్న చిన్న విషయాలకు ఆలోచించవచ్చా చెప్పు? ఇక నువ్వు మహావృక్షానివి. అలాంటి నువ్వు తీయని పండ్లతో పాటు పూలతో పాటు కమ్మనైన తేనె కలిగినటువంటి మకరందాన్ని కూడా ఇస్తావు తల్లి. ఇప్పుడు నువ్వు ఎలా అయితే కష్టపడుతున్నావో నీకు చెడు చేసేవారు, చెడు చెయ్యాలి అనుకుని ఆలోచించేవారు వాళ్ళు కూడా అలానే కష్టపడతారు. ఆ విషయం ఒక్కటే నువ్వు గుర్తుంచుకుంటే ఇక ఇతరుల మీద నీకు ఎలాంటి కోపం కానీ కష్టం కానీ ఉండదమ్మా. నీ కోసం నీ బాబాని ఎదురు చూస్తూ ఉన్నానమ్మా. నీ సమస్య ఏదైనా, నీ బాధ ఏదైనా నాతో చెప్పుకో, నీకు తోడుగా నేనుంటాను. నువ్వు నా బిడ్డవి, ఈ సాయి బిడ్డవి. ఎవరికైనా సరే సాయం చేసే అలవాటు తప్ప ఇంకెవ్వరి దగ్గర చెయ్యి చాచే అలవాటే లేదమ్మా నీకు. నువ్వు దేనికోసము ఎదురు చూడవు. నువ్వు ఇతరులకి నీకున్నంతలో సాయం చెయ్యాలి అనుకునే మంచి మనసు నీది. అసలు నీలా ఎవ్వరూ ఉండరమ్మా, నీలా ఎవ్వరూ కూడా ఆలోచించరు. ఎంత పెద్ద కష్టమైనా సరే తట్టుకునే గొప్ప మనసు కలదానివి. నీకు నేనున్నాను బిడ్డ, బాధపడకు, ధైర్యంగా ఉండు. ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే తట్టుకోగల గొప్ప మనసు గలదానివి. ధైర్యంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. నువ్వు ఎన్నో కష్టమైన దారులు దాటి వచ్చిన దానివి. నువ్వు ఎంత కష్టం ఎదుర్కొన్నావో అంత ఎత్తుకు ఎదుగుతావమ్మా. నీకు మంచి భవిష్యత్తు ఉంది. ఇక నుంచి నీకు శుక్రదశ ఆరంభమైంది తల్లి. అదృష్టం పట్టబోతుంది, అదృష్టం నిన్ను వరించబోతుంది బిడ్డ. నువ్వు అడిగినవన్నీ జవిరి నీ చేతిలో పెడతాను, కాస్త ఓపికతో ఉండమ్మా. నీకైన కాలం తప్పకుండా వస్తుంది. అప్పుడు నువ్వు సిరి సంపదలతో సంతోషాలతో నీ ఇల్లు ఆనందంగా ఉంటుంది. నేను అందుకోసం సంవత్సరాల తరబడి ఎదురు చూడాలా బాబా అని అంటున్నావు కదా. లేదమ్మా, నీకు మంచి అదృష్టకాలమైనటువంటి వసంతకాలం నీకు రాబోతుంది.
నన్ను శరణాగతి.
పొందిన వాళ్ళ కోరికలు తీరలేదు అనే మాటే రాదమ్మా. అది నీకు కూడా తెలుసు కదా. నన్ను నమ్మిన వారికి నేను కాపలాదారుడిలాగా మారుతాను. నీ కల త్వరలోనే పూర్తి చేస్తాను బిడ్డ. నీకు రాబోయే కాలం అదృష్టకాలం. ఇది తెలియకుండా నువ్వు ఎంతో దిగులుతో ఉన్నావు కదమ్మా. నీకు అన్నీ కూడా శుభకరంగా జరుగుతాయి. ఒకటి గుర్తుంచుకోమ్మా, నీకు రాబోయే కాలం అదృష్టకాలం అనేది గుర్తుంచుకో. నీకు రాబోయేదంతా శుక్రదశ అనేది నువ్వు గుర్తుగా పెట్టుకో తల్లి. ఇక ఏ దిగులు చెందకు. నీకు కావలసినవన్నీ నీ చేతిలో పెడతాను. ఇక నుంచి నువ్వు ఆనందంగా ఉండమ్మా. నీ మనసు ప్రశాంతంగా ఉంచుకో. నీ బాబా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.